జంగిటి సుబ్బారెడ్డి సార్ గారిని మాట్లాడవలసిందిగా విజ్ఞప్తి.
भारत माता के, भारत माता के, भारत మాతా के. భారతదేశాన్ని విశ్వగురువుగా తయారు చేయాలనే ఉద్దేశంతో మన విశ్వనాయకుడైనటువంటి నరేంద్ర మోదీ గారు ఈ మధ్య కాలంలోనే అనేక స్లాబుల్లో ఉన్నటువంటి జిఎస్టిని కేవలం రెండే రెండు స్లాబులతో నెక్స్ట్ జనరేషన్ జిఎస్టిని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ వేలో భారతదేశాన్ని ఆత్మనిర్భర భారత్ గా ప్రపంచంలో విశ్వగురువుగా తయారు చేయడానికి ప్రతి ఒక్క కింది స్థాయి నుంచి పై స్థాయి వరకు ఏదైతే ఆయన ఒక లక్ష్యాన్ని నిర్ణయించుకున్నారో ఆయనకు ఒకటే ఒక మంత్రం చెప్పారు, లోకల్ ఫర్ వోకల్. అదే విధంగా ఒకటే ఒక మార్గం నిర్దేశించుకున్నారు ఆయన, ఆత్మనిర్భర భారత్. ఒకటే ఒక లక్ష్యం ఏర్పాటు చేసుకున్నారు మన భారతదేశ ప్రజలందరికీ, వికసిత భారత్. ప్రపంచ దేశ ప్రపంచంలోనే భారతదేశాన్ని విక వికసితమైనటువంటి అభివృద్ధి చెందినటువంటి భారతదేశంగా నిలపాలనే లక్ష్యంతో కేవలం లోకల్ ఫర్ లోకల్ అనే నినాదంతో మన దేశంలో తయారయ్యే వస్తువులను మనం ఉపయోగిస్తూ భారతదేశ ఆర్థిక వ్యవస్థను ప్రస్తుతం ఉన్నటువంటి నాలుగో దశ నుంచి ఒకటవ స్థానానికి తీసుకోపోవడానికి మన యొక్క వస్తువులను వాడుతూ మన దేశం యొక్క ఆర్థిక వ్యవస్థను అభివృద్ధి చేయాలనే లక్ష్యంతో ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బీజేపీ పార్టీ ఏదైతే ఆత్మనిర్భర్ భారత్ స్వదేశీ ఉద్యమం ఆ రోజు భారతదేశం స్వాతంత్ర్యం సంపాదించడానికి ఏదైతే స్వదేశీ ఉద్యమం చేపట్టామో, నేడు భారతదేశం ఆర్థికంగా అభివృద్ధి చెందడం కోసం ఒకటే ఒక నినాదం ఎత్తుకున్నాం, స్వయం సమృద్ధి భారత్ గా ఏర్పడాలంటే లోకల్ ఫర్ లోకల్ ఉపయోగిస్తూ మన లోకల్లో ఉన్నటువంటి వస్తువుల్ని వాడాలి, ఆ విధంగా మనం ఆర్థికంగా ఉపయోగపడుతుందని చెప్పారు. అదే ఏ కింది స్థాయి నుండి అన్ని సామాజిక వర్గాలకు సంబంధించినటువంటి వస్తువుల మీద కూడా ట్యాక్స్ తగ్గించేసి మనకు అనువైనటువంటి రేట్లలో అందించడం కోసం ఏదైతే మనకు చిన్న చిన్న వంటగదులలో ఉపయోగపడే వస్తువులు వాటి మీద దాదాపుగా జీరో పర్సెంట్ మరియు ఫైవ్ పర్సెంట్ వస్తువు ట్యాక్స్ మాత్రమే ఏర్పాటు చేయడం జరిగింది. విద్యార్థుల పరంగా చూసుకుంటే వాళ్లకు పుస్తకాల రూపంలో కానీ పెన్సిల్ల పరంగా పెన్నుల రూపంలో జీరో జిఎస్టీ ఏర్పాటు చేయడం జరిగింది. గృహోపకరణాలకు ఫైవ్ పర్సెంట్ జిఎస్టీ మాత్రమే, కార్ల మీద కావచ్చు, సిమెంట్ రంగాలలో ఏదైతే నిర్మాణ రంగం ఉందో వాటి మీద ట్యాక్స్ తగ్గించడం జరిగింది. అంతేకాకుండా స్వయం సమృద్ధితో నేడు మన భారతదేశము రక్షణ రంగంలో ఇంతకు ముందు ప్రపంచ దేశాల నుంచి దిగుమతి చేసుకున్నటువంటి రక్షణ వ్యవస్థలను నేడు భారతదేశంలోనే అభివృద్ధి చేసి వేరే దేశాలకు ఎగుమతి చేస్తూ నిన్నటికి మొన్న బ్రహ్మోస్ క్షిపణిని మన భారతదేశంలోనే కేవలం మన యొక్క టెక్నాలజీతోనే ఏర్పాటు చేసి ప్రపంచ దేశాలకు భారతదేశం ఎంతగా అభివృద్ధి చెందుతుందో మన చేతుల రూపంలో చూపించాము. నిన్నటికి మొన్న ఐఎన్ఎస్ విక్రాంత్ నావీ రంగంలోకి ఏర్పాటు చేసేసి దాదాపుగా పదహైదు నుంచి ఇరవై సంవత్సరాలు కష్టపడినటువంటి మన యొక్క శాస్త్రవేత్తల కృషితో ప్రపంచ దేశాలకే ఒక రకమైనటువంటి సంకేతాలు ఇచ్చే విధంగా ఐఎన్ఎస్ విక్రాంత్ను ఏర్పాటు చేసేసి ఏదైతే ఈ రోజు మన మీద ఆంక్షలు విధిస్తున్నారో అమెరికా కావచ్చు, టర్కీ కావచ్చు, పాకిస్తాన్ కావచ్చు, ఇక్కడ నుంచి పాకిస్తాన్ మన ఐఎన్ఎస్ విక్రాంత్ ను ఉపయోగిస్తే పాకిస్తాన్ కేవలం ఐదు నుంచి పది నిమిషాల లోపలనే మొత్తం నేలమట్టం అవుతుంది. అదే విధంగా వాళ్ళకు సంకేతాలు ఇచ్చి భారతదేశం మీద కన్నెత్తి చూస్తే భారతదేశం చూస్తూ ఊరుకోదు. మన త్రివిధ దళాలు అన్ని స్వయం సమృద్ధితో మన భారతీయ టెక్నాలజీతోనే డెవలప్ ఉన్నాయి ఉన్న విధంగా ప్రపంచ దేశాలకు చాటి చెప్పారు. దీని మూలంగా ఇప్పుడు ఆత్మనిర్భర్ భారత్ నినాదంతో ప్రతి గడప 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 గడపకు చేరేటట్టు ప్రతి గడపలో కూడా స్వదేశీ వస్తువులను వాడతామా అనే నినాదంతో వాళ్ళ దగ్గరికి పోయి ప్రతిజ్ఞ చేయించుకొని ప్రతి ఒక్కరికి నరేంద్ర మోడీ గారు ఏ ఏ పథకాలు అయితే చేపడుతున్నారో, సంక్షేమ కార్యక్రమాలు చేపడుతున్నారో, భారతదేశ ఆర్థిక వ్యవస్థకు పునాది కల్పించే విధంగా ఏ ఏ అయితే అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నారో అన్ని రంగాలను ప్రతి ఇంటికి ప్రతి వ్యక్తికి చేరే విధంగా పోయేటట్టు చేపట్టినటువంటి కార్యక్రమాన్ని మన ప్రొద్దుటూరు అర్బన్ టూ మండల అధ్యక్షుడు కిరణ్ కుమార్ గారు చేపట్టినటువంటి కార్యక్రమానికి ఈ రోజు ఇక్కడికి విచ్చేయడం జరిగింది. ఇక్కడికి విచ్చేసినటువంటి పెద్దలకు మరియు భారతీయ జనతా పార్టీ ప్రొద్దుటూరు కుటుంబ సభ్యులకు అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ అందరము ప్రతి ఇంటికి ప్రతి వ్యక్తికి చేరే విధంగా చేరాలని ప్రతి వ్యక్తిని తట్టి ఏదైతే నరేంద్ర మోదీ గారు చేపడుతున్నారో భారతదేశ అభివృద్ధి కోసం విధి విధానాలను అన్నింటినీ చేరువయ్యేలా చేయాలని కోరుకుంటూ భారత్ మాతాకే, భారత్ మాతాకే, భారత్ మాతాకే.